Hi dear friends and my viewers, మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మనం ఇప్పుడు ఉగాది పండుగ చరిత్ర గురించి తెలుసుకోబోతున్నాం. సహజంగా ఉగాది పండుగ అంటే వేసవికాలం వసంత ఋతువులో చైత్రమాసంలో మొదలవుతుంది. కానీ ఆ ఉగాది పండుగకున్న చరిత్ర ఏమిటి, ఆ చరిత్ర గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. కాలాన్ని ఎవరు ఆపలేరు అంటారు. కాలానికి ఎదురెళ్ళడం కూడా సాధ్యపడే విషయం కాదు అని చాలామంది అంటారు. కాలాన్ని ఎదిరించడం, కాలాన్ని ఆపడం, కాలాన్ని వెనుకకు తిప్పడం అప్పటి కాలంలో ఋషులు మహర్షులు చేశారు కదా అని. ఎస్, నిజమే. అంటే అప్పుడు ధర్మం నాలుగు పాదాల మీద నడిచిన సత్యయుగంలోను, ధర్మం మూడు పాదాల మీద నడిచిన త్రేతాయుగంలోను అప్పటి ఋషులు మహర్షులకు సాధ్యపడింది. కానీ ఇప్పుడు కాదు. ఇది కలియుగం, క్రూరమైన ఆలోచనతో నిండి ఉన్న యుగం. మీకు ఇక్కడ ఒక ఉదాహరణ చెప్తాను, వినండి. మన పూర్వీకుల లెక్క ప్రకారం తెలుగు సంవత్సరాలు అరవై, తెలుగు మాసాలు పన్నెండు. తెలుగు నెలల్లో మొదటిది చైత్రమాసం. ఇదే మన తెలుగు వారికి నూతన సంవత్సరం. చైత్రమాసం మొదటి పాడ్యమి రోజు కృతయుగం ప్రారంభమైందని పురాణాల ప్రకారం మనం వింటున్నాం. అందుకే ఆ రోజున మనం ఉగాది పండుగ జరుపుకుంటాం. ఈ ఉగాది పండుగకు చాలా చరిత్ర ఉంది. అదేమిటో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. యుగాది అంటే యుగానికి ఆరంభం అని అర్థం. యుగ ప్లస్ ఆది, యుగాది. వాస్తవంగా మనం ఉగాదిని యుగాది అని పిలవాలి, కానీ కాలక్రమేణా ఆ యుగాది ఉగాదిగా మారిపోయింది. ఒక్కో ఏడాదికి వచ్చే ఉగాదిని మనం ఒక్కో పేరుతో పిలుస్తాం. అంటే ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం. ఇది మార్చి ఇరవై తొమ్మిదితో ఈ క్రోధినామ సంవత్సరం ముగుస్తుంది. తరువాత వచ్చేది అంటే మార్చి ముప్పై నుంచి విశ్వావసునామ సంవత్సరంగా మనం పిలుచుకుంటాం. అంటే క్రోధినామ సంవత్సరం తర్వాత విశ్వావసునామ సంవత్సరం వస్తుందన్నమాట. అంటే ఇక్కడ మరో విషయం, ఉగాది రోజునే చైత్ర శుద్ధ పాడ్యమి రోజున కలియుగం ప్రారంభమైందని పెద్దలు చెప్తారు. అలాగే త్రేతాయుగంలో ఈ ఉగాది రోజునే శ్రీరామచంద్రుడికి పట్టాభిషేకం జరిగిందని కూడా మనకు పురాణాల్లో చెప్తున్నారు. అంటే ఈ కలియుగంలో ఉగాది పండుగ రోజునే శ్రీరామచంద్రుల వారికి పట్టాభిషేకం జరిగింది అని పురాణాల్లో కూడా ఉంది. ఈ ఉగాది రోజునే శ్రీ మహావిష్ణువు సోమకాసురుడు అనే ఒక రాక్షసుని వధించి దేవతలకు విముక్తి కూడా కలిగించాడట ఈ ఉగాది రోజునే. అందుకే ఈ ఉగాది పండగకు అంత విశిష్టత ఉంది. ఇంకా కొన్ని విషయాలు చెప్పుకుందాం.
మన తెలుగు చక్రవర్తి శాలివాహనుడు కూడా ఈ ఉగాది రోజునే ఆయన సింహాసనాన్ని అధిష్ఠించాడట. మన సాంప్రదాయాల్లో ఏ పండగ చూసినా ప్రకృతితో ముడిపడి ఉంటుంది, మీరు బాగా గమనించండి. అందులోనూ ప్రతి సంవత్సరం వచ్చే ఉగాది పండగ నువ్వు ఏ కోణంలో చూసినా కూడా ప్రకృతి అందాలకు తొలిమెట్టుగా నిలుస్తుంది. అలాగే వసంత ఋతువు వచ్చిందంటే ప్రతి చెట్టు కొత్తగా జీవం పోసుకుంటుంది. తర్వాత చెట్టు ఆకులు రాలి లేలేత చిగుళ్లతో, లేత ఆకులతో ప్రకృతి పచ్చగా మనకు కనువిందు చేస్తుంది. ఆ సమయంలో కోయిల పాటలు, నెమలి నాట్యాలతో ప్రకృతి పరవశించిపోతుంది. తరువాత వచ్చే గ్రీష్మ ఋతువులో పిల్లల ఆటపాటలు చూసి ఆ పచ్చదనం పరవశిస్తుంది. మనం ప్రతి పండగ ఋతువుల ఆధారంగా హిందూ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం మనం పండగలు జరుపుకుంటాం. కానీ ఇప్పుడు మన పిల్లలకు మన సంస్కృతి సాంప్రదాయాలు నేర్పుతున్నామా? ఆలోచించండి. జనవరి రాగానే పిల్లలకు కొత్త సంవత్సరం గుర్తొస్తుంది. అది ఏ మాసం అని కూడా పిల్లలకు తెలియదు. బడిలో కూడా ఈ మధ్య చెప్పడం లేదేమో, ఎందుకంటే అన్నీ ఇంగ్లీష్ చదువులే కదా. కానీ మనం జరుపుకునే ప్రతి పండగ, ప్రతి మంచి రోజు ఋతువులు, మాసాలు లెక్క ప్రకారమే జరుపుకుంటాం. ఆ విషయం మనందరికీ కూడా తెలుసు. ఆ మధ్య ఆదివారం రోజు సాయంత్రం నాలుగున్నర ఐదు అవుతుంది అనుకుంటా, మా ఆవిడ టీ తెచ్చిస్తే తాగుతూ అలా కుర్చీలో కూర్చున్నాను. నా మనవడు ఆడుకోవడం ఆపేసి సాయంత్రం అయిందని ఇంటికి వచ్చేసాడు. దగ్గరికి రాగానే నేను పిలిచాను. వాడు ఐదో తరగతి చదువుతున్నాడండి, అదే ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాడు. వాడిని దగ్గరికి పిలిచి పక్కన కూర్చోబెట్టుకొని, ఏరా నాన్న, కొత్త సంవత్సరం వస్తుంది కదా, మీ అమ్మా నాన్న నీకు కొత్త బట్టలు కుట్టించారా అని అడిగాను. వాడు నా వైపు ఇలా చూసి, వాట్ తాతయ్య, త్రీ మంత్స్ బ్యాకే కదా కొత్త సంవత్సరం పోయింది అన్నాడు. అసలు నాకు అర్థం కాలేదు. తర్వాత నేనే తమాయించుకొని, సరే అది ఇంగ్లీష్ వాడి సంవత్సరం నాన్న, మన telugu samvatsaram గురించి నేను చెప్తోంది అని అన్నా. వాడు నా వైపు ఇలా చూసి, వాట్ తాతయ్య, వన్ ఇయర్లో టూ new years ఎలా వస్తాయి అన్నాడు. అరే నీ దుంపదెగ, నేనేంటో నీకు సమాధానం చెప్పేది, ఎలా సమాధానం చెప్పాలి వీడికి అనుకొని ఆలోచిస్తున్నా. నిజమే, మన పిల్లలకు తెలుగు సంవత్సరాల గురించి, తెలుగు నెలల గురించి, తెలుగు మాసాల గురించి నిజంగా ఏమీ తెలియదని మనం అనుకోవాల్సి వస్తుంది. ఇంగ్లీష్ చదువులు మనకు అవసరమే, నేను కాదని చెప్పట్లేదు. కానీ తెలుగును కూడా మనం మర్చిపోకోకుండా, మన మాతృభాష వాటిని మర్చిపోకోకుండా తల్లిదండ్రులు తగు జాగ్రత్తలు తీసుకోవాలనేది నా మనవి. మన ఋతువులు, మన మాసాలు కూడా తెలియకుండా పిల్లల్ని పెంచుతున్నాం. అందుకేనేమో అతివృష్టి, అనావృష్టి అధికమైపోయాయి. ఈ మధ్యకాలంలో మీరు గమనించారో లేదో, అంటే ప్రతి సంవత్సరం ఈ మధ్య కాలంలో వచ్చే ఉగాది పండక్కి వేపపూత సరిగా కనిపించడం లేదు, మామిడి పిందెలు సరిగా కనిపించడం లేదు, చింతకాయలు అయితే అసలే కనిపించడం లేదు. కనిపిస్తున్నాయి, ఆ పంటలు రావడం లేదు. కానీ అప్పటి కాలంలో, మన చిన్నప్పటి కాలంలో ప్రతి ఉగాది పండక్కి వేప చెట్టులో వేపపూత విరగ్గాసేది. అసలు తెల్లగా కనిపించే వేప చెట్లన్నీ కూడా ఆ వేపపూతతో ఆకులు అనేటివి తక్కువగా కనిపించేవి. అలాగే మామిడి పిందెలు కూడా, అలాగే చింతకాయలు కూడా ఇప్పుడు వాటిని మనం చూడాలనుకున్నా కూడా చూడలేకపోతున్నాం. అలా మార్పు వస్తుంది. ఈ ఉగాది తర్వాత కొన్ని రోజులకు లేత కానగ చెట్టు నీడన కూర్చుంటే చెట్టు నీడతో పాటు లేత కానగాకుల చెట్టు వాసన ఎంత హాయినిస్తుందో. ఈ మధ్య కాలంలో వస్తున్న ఉగాది పండుగలకు ఇవేమీ కనిపించడం లేదు. మనం గతి తప్పుతున్నాము అనడానికి ఇవి ప్రకృతి సంకేతాలు. ఇప్పటికైనా మనుషులం అనే మనం స్వార్థపూరిత ఆలోచనలు వదిలి మన సంస్కృతి సంప్రదాయాలను అడ్డం పెట్టుకొని స్వార్థంగా జీవించడం మానుకొని వాటికి విలువనిచ్చే మనుషులుగా మనం మారితే మన తాత ముత్తాతలు మనకు అందించిన ఈ ప్రకృతిని మన పిల్లలకు అదే ప్రకృతిని ఎక్కడ డ్యామేజ్ చేయకుండా వారసత్వంగా ఇస్తే అదే మనం చేసే గొప్ప పని. ప్రకృతిని డ్యామేజ్ చేస్తే ఎంత విలయ తాండవాలు జరుగుతాయో, సృష్టికి విరుద్ధంగా ఎన్ని అఘాయిత్యాలు జరుగుతాయో మనం చూస్తూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం. కాబట్టి మన తాత ముత్తాతలు స్వచ్ఛమైన ప్రకృతి మనకు అందించారో అదే స్వచ్ఛమైన ప్రకృతిని మన పిల్లలకు కూడా మనం అందివ్వాలి. ఆ దిశగానే మనం ప్రయత్నాలు చేయాలి. డియర్ ఫ్రెండ్స్, ఈ ప్రకృతిలోని చెట్టు, పుట్ట, పిట్ట ప్రతి ఒక్కటి మన వారసత్వంగా వాటిని సంరక్షించే బాధ్యత మన అందరిది అని మీ తోటి వారికి కూడా తెలియచేయండి. అలాగే మన పిల్లలకు తెలుగు మాసాల గురించి, తెలుగు ఋతువుల గురించి, తిథుల గురించి ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకు తెలియజేసే ప్రయత్నం చేయండి. తెలుగు అనే విషయాన్ని మన పిల్లలు పూర్తిగా మర్చిపోతున్నారు. ఆ మధ్య పిల్లలకి నాటక పోటీలు పెట్టారు. అంటే చిన్న పిల్లలకి ఫిఫ్త్ క్లాస్, సిక్స్త్ క్లాస్ లాంటి పిల్లలకి స్టేట్ కల్చరల్ తరపు నుంచి నాటక పోటీలు, నాటిక పోటీలు పెట్టారు. ఆ ప్రోగ్రాం చూడడానికి నేను కూడా ఒకటి రెండు సార్లు వెళ్ళాను. చాలా మంది పిల్లలు చక్కటి నాటకాలు ప్రదర్శించారు, మంచి నటన కనపరిచారు, చాలా అద్భుతంగా చేస్తున్నారు పిల్లలు. ఆ నాటికలను ఎంచుకునే విధానం, ఆ పిల్లల నటన కూడా అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. అంత బాగా నటిస్తున్నారు ఆ పిల్లలు. ఇక ఫైనల్కి వచ్చేసరికి ఇంగ్లీష్ మీడియం పిల్లలు, తెలుగు మీడియం పిల్లలు ఇద్దరు ఫైనల్స్కి వచ్చారు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను, కానీ మీరు ఊహించింది వేరే, నేను చెప్పబోయేది వేరే. ముందుగా ఇంగ్లీష్ మీడియం పిల్లలకి అవకాశం ఇచ్చారు. చూసారు, ఇక్కడ కూడా స్వార్థం ఇంగ్లీష్ మీడియం.
ఆ ఇంగ్లీష్ మీడియం పిల్లలు డాక్టర్ అంబేద్కర్ గారి జీవిత చరిత్రలోని ఒక ఘట్టాన్ని అద్భుతంగా ప్రదర్శించారు. నిజం చెప్తున్నా, ఆ అంబేద్కర్ వేషం వేసిన అబ్బాయి చాలా అద్భుతంగా నటించారు. అసలు ఒదిగిపోయాడు అని చెప్పొచ్చు, అంత బాగా నటించారు. అంత చిన్న వయసులో ఆ నటన రావడం అనేది చాలా మందికి పూర్వజన్మ సుకృతం. బాగా నటించారు. నాటిక అయిపోగానే అందరూ కూడా బాగా చప్పట్లు కొట్టారు, బాగా అభినందించారు పిల్లల్ని కూడా. బట్ నేను కూడా సంతోషించాను, చాలా బాగా చేశారు. ఎందుకంటే నేను కూడా స్టేజ్ ఆర్టిస్ట్ని. అంబేద్కర్ నాటకం అయిపోయిన తర్వాత ఇక ఆ పిల్లలకు అర్థమైపోయింది, సో విన్ను మనమే, అంత బాగా చేశారు కాబట్టి. తెలుగు మీడియం పిల్లలు కూడా దాదాపు వాళ్ళకు కూడా క్లారిటీ వచ్చింది, ఇంతగా చప్పట్లు కొడుతున్నారు, ఇంతగా వాళ్ళని పొగుడుతున్నారు అంటే బట్ మనది ఏమైనా కొంచెం డల్ కావచ్చు అని. కానీ వాళ్ళు ధైర్యంగా ఉన్నారు, ప్రయత్నం చేద్దామనే ధైర్యంగా ఉన్నారు. తర్వాత నెక్స్ట్ తెలుగు మీడియం పిల్లలు, లైట్స్ ఆఫ్ అయ్యాయి, పిల్లలందరూ స్టేజ్ పైకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత లైట్స్ ఆన్ అయ్యాయి. అక్కడ స్టేజ్ మీద ఏముంది అంటే ఒక చిన్న ఇల్లు, ఆ ఇంటి పక్కనే ఒక చెట్టు, ఆ ఇంటికి చెట్టుకు మధ్యలో ఒక కుమ్మరి, అంటే ఆ ఇంటి యజమాని కుమ్మరి, కుండలు చేసే కుమ్మరి. ఆ కుమ్మరి పాత్రధారి అబ్బాయి దాని మీద పట్టుకుని అలా ఉతుకుతూ ఇలా చేస్తున్నాడు. బట్ బాగా ప్రాక్టీస్ చేసినట్టున్నాడు, బాగా చేస్తున్నాడు. తర్వాత ఆ ఇంటి యజమాని పాత్రధారి తర్వాత భార్య, ఇంకో అమ్మ, ఇంకో పాత్ర భార్య, ఆ పక్కనే అరుగు మీద కూర్చుని ఆమె బియ్యంలో రాళ్ళు ఏరేస్తూ ఉంది. ఆ తర్వాత ఇంకో క్యారెక్టర్ ఆ పక్కన ఉన్న చెట్టు కింద కూర్చుని చదువుకుంటూ ఉంటాడు. ఇది అక్కడ స్టేజ్ మీద ఉన్న అట్మాస్ఫియర్. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటుండగా అమ్మ అనే ఒక పిలుపు వినిపిస్తుంది. ఏమిటా అని తిరిగి చూస్తే వాళ్ళు వాళ్ళ అమ్మాయి అల్లుడు ఇద్దరు వస్తూ ఉంటారు ఇంటి దగ్గరికి. ఇక అల్లుడు కూతుర్ని వాళ్ళమ్మ తీసుకుని అక్కడే పక్కన అరుగు మీద కూర్చోబెట్టుకుంటుంది. వాళ్ళ నాన్న కుండలు తడుతూ ఉంటాడు. కుండలు తడుతూ అమ్మాయి వైపు చూసి, ఏంటమ్మా శుక్లపక్షంలో వస్తాను అనుకుంటే కృష్ణపక్షంలో వచ్చారేంటి అని అడుగుతాడు. ఏం లేదు నాన్న, మీ అల్లుడు గారికి పొలం పని చాలా ఎక్కువ ఉంది, అక్కడికి నేను అన్నాను శుక్లపక్షం సప్తమి రోజు బయలుదేరదామండి, నాన్నగారి ఇంటికి వెళ్ళేసరికి ఏకాదశి వస్తుంది, సరిపోతుంది అని నేను అన్నా. మా అత్తగారేమో అష్టమి ఒక రోజు ముందు పెట్టుకుని ఎలా బయలుదేరతావే అని అడిగింది. అందుకే నాన్న కృష్ణపక్షం తదియ రోజు బయలుదేరాం, ఇక్కడికి వచ్చేసరికి శుక్లపక్షం ఇదే వచ్చింది అని కూతురు చెప్పింది. ఆ చెట్టు కింద చదువుకుంటున్న తమ్ముడు క్యారెక్టర్ పిల్లగాడు పరిగెత్తుకుంటూ అక్క దగ్గరకు వచ్చి గట్టిగా కరుచుకొని, అక్క ఎన్ని తిథులైందో నిన్ను చూడక అని అన్నాడు. అక్క తమ్ముడు భుజం మీద చెయ్యేసి, చైత్రమాసంలోనే కదా పెళ్ళయింది, వైశాఖం జ్యేష్టం రెండు మాసాలేగా అయింది అన్నది. ఈ ఆషాఢ మాసం మొత్తం అంతా ఇక్కడే ఉంటాను, మన ఇద్దరం కలిసి బాగా ఆడుకుందాం అని అక్క చెప్తోంది. తర్వాత అల్లుడు క్యారెక్టర్ మామ దగ్గరికి వెళ్ళి, మామ అక్కడే కింద కూర్చొని కుండలు తడుతున్నాడు కదా, అక్కడికి దగ్గరికి వెళ్ళి పక్కనే ఉన్న మంచం పిక్కుని లాక్కొని దగ్గరగా వేసుకొని కూర్చొని, మామగారు వైశాఖంలో మీ వ్యాపారం బాగా జరిగిందనుకుంటాను అన్నాడు. మా ఊరి వాళ్ళు పట్నం సంతలో మిమ్మల్ని పలకరించారంట కదా, అప్పుడు వాళ్ళు చెప్తే విన్నాను అన్నాడు అల్లుడు క్యారెక్టర్. సరే అన్నట్లుగా మామ అల్లుడు వైపు చూసి, మీ తమ్ముడు గారికి వివాహ సంబంధాలు ఏమైనా చూస్తున్నారా అని అన్నాడు. అవును మామగారు, చెయ్యాలని మా నాన్నగారు అంటున్నారు. వాడు ఉత్తర దేశం పనికెళ్ళి ఇప్పటికి పన్నెండు ఋతువులైంది మామగారు. పోయిన హేవలంబినామ సంవత్సరంలో ఉత్తర దేశం పనికిపోయాడు. ఇప్పుడు సౌమ్యనామ సంవత్సరం వచ్చింది. ఈ సౌమ్యనామ సంవత్సరంలో వస్తానని వేరే వాళ్ళ ద్వారా కబురప్పాడు అని అల్లుడు చెప్పాడు మామతో. నాన్నగారు కూడా సౌమ్యనామ సంవత్సరం శ్రావణ మాసం శుక్లపక్షాల్లోనే పెళ్లి చేయాలి అని చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు మామగారు అని మామతో అంటున్నాడు ఈ అల్లుడు. అక్క దగ్గర ఉన్న చిన్న కుర్రాడు అక్క వైపు చూస్తూ, అక్క ప్రతి ఒక్కరూ శుక్లపక్షంలోనే పూజలు చేస్తారు, పెళ్లిళ్ళు చేస్తారు, ఎందుకని అని అడుగుతాడు. అక్క తమ్ముడిని దగ్గర కూర్చోబెట్టుకుని, తమ్ముడు ప్రతి మాసానికి రెండు పక్షాలుంటాయి, ఒక్కో పక్షానికి పదహైదు తిథులుంటాయి. ఒకటి శుక్లపక్షం, ఒకటి కృష్ణపక్షం. శుక్లపక్షం తిథులు పదహైదు, కృష్ణపక్షం తిథులు పదహైదు. ఇవి రెండు కలిపితే మొత్తం ముప్పై తిథులు అవుతాయి. ముప్పై తిథులు కలిపి ఒక మాసం అని చెప్తుంది అక్క తమ్ముడితో. అంటే ఒక మాసం తిథి మొదటి పాడ్యంతో మొదలవుతుంది, చివరిగా పౌర్ణమితో ముగుస్తుంది. ఇవి పదహైదు తిథులు తమ్ముడు. తర్వాత కృష్ణపక్షం పాడ్యంతోనే మొదలవుతుంది, అమావాస్యతో ముగుస్తుంది. ఇవి కూడా పదహైదు తిథులు, మొత్తం ముప్పై తిథులు. ఈ ముప్పై తిథుల్ని మనం మాసము అంటాము అని తమ్ముడికి చెప్తోంది అక్క. అంటే పాడ్యమి రోజుకి నెలవంక పుట్టి పౌర్ణమి రోజుకి చందమామగా మారుతుంది. నీకు వెన్నెలంటే ఇష్టమా చీకటంటే ఇష్టమా అని అడిగింది అక్క. నాకు వెన్నెలంటేనే ఇష్టం అన్నాడు వెంటనే ఆ కుర్రాడు. అందుకే శుక్లపక్షంలో వెన్నెల పుడుతుంది, అందుకని శుక్లపక్షాన్ని మంచిది అని అంటారు పెద్దవాళ్ళు అని చెప్తోంది అక్క. కృష్ణపక్షం కూడా మొదటి తిథి పాడ్యమి, చివరి తిథి అమావాస్య. అంటే చీకటి చందమామను తిది తిదికి తిది తిదికి మింగేస్తూ వస్తుంది. చివరికి అమావాస్య రోజు పూర్తిగా మింగేస్తుంది, వెన్నెల అనేది ఉండదు. అందుకనే కృష్ణపక్షాన్ని కొంచెం మంచి రోజులు కాదు అని చెప్తారు అని అక్క తమ్ముడితో చెప్తారు. అంటే ఉన్నటువంటి తమ్ముడు అక్క వైపు చూసి, అక్క నువ్వు ఇప్పుడు కృష్ణపక్షంలోనే కదా వచ్చావు, అంటే మంచి తిథుల్లో రాలేదా నువ్వు అని అడిగాడు. అక్కకేం చెప్పాలో అర్థం కాలే.
వీడు క్వశ్చన్ల మీద క్వశ్చన్లు అడుగుతూనే ఉన్నాడు. వీడు ఆపడంలా, వీడు అనుమానాలన్నీ తీర్చేసుకుంటున్నాడు. ఇక కుండలు తడుతున్న తండ్రి పిల్లలిద్దరి వైపు చూసి వాణ్ణి రారా నాయనా నువ్వు ఇక్కడ అని చెప్పేసేసి వాడిని కొడుకును దగ్గరికి పిలుస్తాడు తండ్రి. కొడుకును దగ్గరికి పిలిచి కూర్చోబెట్టుకొని, ప్రతి మాసంలోనూ మంచి రోజులు ఉంటాయి నాన్న, మీ అక్క కృష్ణపక్షంలో వచ్చినా కూడా విధియ రోజు వచ్చింది కాబట్టి మంచి దినం నాయన అది అని తండ్రి చెప్తున్నాడు. కానీ ఇవన్నీ నీకు అర్థమవడానికి ఇప్పుడు నువ్వు చిన్నపిల్లాడివి కదా, ఇంకా ఎన్నో మాసాలు ఎన్నో ఋతువులు పోయిన తర్వాత ఇవన్నీ అప్పుడు నీకే అర్థమవుతాయి అని తండ్రి కొడుకుతో చెప్తున్నాడు. అక్కడితో నాటకం అయిపోయింది. నాటకం పేరు తెలుగు నేర్చుకో. నాటకం అయిపోయింది, లైట్స్ ఆఫ్ అయిపోయాయి, మళ్ళీ తిరిగి లైట్స్ ఆన్ అయ్యాయి. ఎవరంతగా వాళ్ళు సైలెంట్గా అలా కూర్చుని పోయారు. నేనేమనుకున్నానంటే, ఆహా, ఈ పిల్లలు తెలుగు అనే ఒక విషయాన్ని ఎంత చక్కగా వివరించి చెప్తున్నారు, ఎంతమందికి అర్థమవుతుంది ఇది ఆహా అని నేను అనుకుంటున్నాను. కానీ అక్కడ జరుగుతుంది ఏంటి అంటే, అక్కడ అది ఎవరికి అర్థం కావడం లేదు. చప్పట్లు కొట్టలేకపో ఎవరు చప్పట్లు కొట్టడం లే. ఇప్పుడు ఇంతకు మునుపు ఇంగ్లీష్ మీడియం పిల్లలు వేశారు కదా అంబేద్కర్ నాటిక, అప్పుడు దానికి వీలలు చప్పట్లు బ్రహ్మాండంగా కొట్టేశారు. అప్పుడే మన తెలుగు మీడియం పిల్లలకు కూడా డిక్ అయిపోయింది, ఇక ప్రైజ్ వాళ్ళదే అని. కానీ నాటకం అయిపోయిన తర్వాత ఇప్పుడు చూస్తే ఎవరు వీలలు వేయటం లేదు, ఎవరు చప్పట్లు కొట్టడం లేదు, అందరూ సైలెంట్ ఉన్నారు. ముందరున్న జడ్జిలు అయితే ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ గుసగుసలు ఆడుకుంటున్నారు. మరి వాళ్ళకేం అర్థం వేసి వచ్చిందో నాకు తెలియదు. ఇక ఇంగ్లీష్ మీడియం పిల్లలకు అర్థమైపోయింది, కప్పు మనదే, జెండా ఎగరేసాము అని పిల్లలు ఇంగ్లీష్ పిల్లలకు అర్థమైపోయింది. తెలుగు మీడియం పిల్లలకు కూడా అర్థమైపోయింది. సో మనం ఓడిపోయాం, కప్పు ఇంగ్లీష్ మీడియం పిల్లలకే వెళ్ళిపోతుంది అని వాళ్ళు కూడా నిర్ణయం తీసేసుకున్నారు. ఇక జడ్జిల జడ్జిమెంట్ కోసం జనం అందరూ చూస్తున్నారు. మన తెలుగు మీడియం పిల్లలు కూడా వెళ్ళి ఎక్కడో ఒక మూలగా కూర్చున్నారు, ఇక కప్పు వాళ్ళదే అనుకొని. కానీ తెలుగు మీడియం పిల్లలు ఇంగ్లీష్ మీడియం పిల్లల కంటే కూడా అద్భుతంగా నటించారు, చాలా అద్భుతంగా నటించారు. అంత చిన్న వయసులో వాళ్ళు అంత అద్భుతంగా నటించడం అనేది చాలా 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 గొప్ప విషయం అది. ఇక ముందు వరుసలో కూర్చున్న ఐదు మంది జడ్జిల్లో ఒక అతను లేచి పేపర్ తీసుకొని ఈ రిజల్ట్ చెప్పడానికి స్టేజ్ పైకి ఎక్కుతున్నాడు. స్టేజ్ పైకి ఎక్కాడు, మైక్ తీసుకున్నాడు, ఇంగ్లీష్ మీడియం పిల్లలే విజేతలు అని చెప్పేసి అనౌన్స్ చేసేసాడు. ఇక చూసుకో, ఈలలు చప్పట్లు కేరింతలు, ఓ ఇక ఆనందం చెప్పడానికి లేదు. నిజమే కదండి, పిల్లలు నాటక పోటీల్లో ఎన్నో నాటకాలను జయించుకుంటూ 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 వచ్చి విజేతలుగా నిలిస్తే పిల్లల తల్లిదండ్రులు, స్కూలు యాజమాన్యం ఎంత సంతోషిస్తారు కదా. అదే ఆనందము, అదే సంతోషమే అక్కడ కనిపిస్తుంది. పిల్లలు కేరింతలు కొడుతున్నారు, విజిల్లు వేస్తున్నారు. ఉన్నట్లుండి సైలెంట్ అని వెనక నుంచి ఎక్కడో వినిపించింది.
అది కొద్దిగా వినిపించింది అందరికి. మళ్ళీ నెక్స్ట్ టైం సైలెన్స్ అన్నాడు. అందరూ వెనక్కి తిరిగి అతని వైపు చూశారు. అతను గట్టిగా, ఈ జడ్జిమెంట్ నేను ఒప్పుకోవడం లేదు అని గట్టిగా అరిచాడు. జడ్జిలో ఒక అతను లేచి, మీరు ఏదైనా చెప్పదలుచుకుంటే ఇలా స్టేజ్ మీదకి వచ్చి చెప్పండి అని చెప్పేసి అతన్ని ఆహ్వానించాడు. సో ఇతను స్టేజ్ దగ్గరికి వెళ్ళాడు. అతను సన్నగా నడుచుకుంటూ స్టేజ్ పైకి వచ్చి మైక్ తీసుకొని జడ్జిల వైపు చూస్తూ, మీరు ఏ అభిప్రాయంతో ఈ జడ్జిమెంట్ ఇచ్చారో తెలుసుకోవచ్చా అని. అందులో ఒక అతను లేచి, నాటిక సారాంశాన్ని నటనను బట్టి మేము జడ్జిమెంట్ ఇచ్చాము అని చెప్తాడు అతను. మరి ఇంగ్లీష్ మీడియం పిల్లల కంటే కూడా తెలుగు మీడియం పిల్లలే చాలా బాగా నటించారు కదా అని అడిగాడు స్టేజ్ పై నుంచి అతను. కిందున్న జడ్జి అతని వైపు చూస్తే, నిజమే, ఇంగ్లీష్ వాళ్ళ పిల్లల కంటే తెలుగు మీడియం పిల్లలు బాగా నటించారు, కానీ వారి నాటికలో సందేశం లేదు కదా అన్నాడు అతను. ఆ మాటకు స్టేజ్ పైన ఉన్న వ్యక్తి ఏడవాలో నవ్వాలో తెలియక జడ్జిలందరినీ ఉద్దేశించి ఒక అతనితో, మీరు ఏం చదువుకున్నారు సార్ అని అడిగాడు. నేను ఎంఏ లిటరేచర్ అండి అన్నాడు. మరి వాళ్ళు అన్నారు. వాళ్ళు కూడా అందరూ ఉన్నత చదువులు చదువుకున్న వాళ్ళేనండి అని చెప్పారు అంతా. అయితే అంబేద్కర్ ఇంగ్లీష్ నాటిక మీకు బాగా అర్థమయ్యే ఉంటుంది అన్నాడు స్టేజ్ పైన. కింద ఉన్న వాళ్ళు అవునండి బాగా అర్థమైంది, మరి తెలుగు నాటిక అన్నాడు. దానికి వాళ్ళ దగ్గర సమాధానం లేదు. ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారు. మళ్ళీ ఇక కింద కూర్చున్న జడ్జిని చూసి ఇతనికి ఏం అడగాలో ఏం మాట్లాడాలో తెలియక, నేను మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగచ్చా అని అడుగుతాడు. కింద ఉన్న సరే అడగండి అని అంటాడు. తెలుగు సంవత్సరాలు ఎన్నో మీకు తెలుసా అని అడుగుతాడు స్టేజ్ పైన ఉన్న వ్యక్తి జడ్జిలు. ఒకతను డాక్టర్ లేచి అరవై సంవత్సరాలు అంటాడు. రైట్, మరి ఏడాదికి ఎన్ని ఋతువులు వస్తాయి, ఎన్ని మాసాలు వస్తాయి అని అడిగాడు మళ్ళీ స్టేజ్ పైన ఉన్న వ్యక్తి కింద జడ్జిలు. ఇక కింద కూర్చున్న జడ్జిలు ఏం చెప్పాలో తెలియలేదు, ఎందుకంటే వాళ్ళకి తెలియదు. ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నాడు. ఇంకేదో ఒకటి చెప్పాలన్న ఉద్దేశంతో ఒకతను పైకి లేచి, అవి మాకెలా తెలుస్తాయండి, అవి పురోహితం చేసే వాళ్ళకి తెలుస్తాయి, పురోహితులకు తెలుస్తాయి అన్నాడు. సరే, అవి పురోహితులకే తెలుస్తాయని అనుకుందాం, తిథి అంటే ఎన్ని రోజులు కనీసం ఇదైనా చెప్పగలరా అని అడుగుతాడు మళ్ళీ. ఎస్, తిథి అంటే వన్ వీక్, వారం రోజులు అని ఒక అతను లేచి ఇలా అన్నాడు. అయినా అతను కోపంగా, అవన్నీ అడగడానికి మీరెవరు, మీకే సంబంధం ఉంది అని మళ్ళీ ఇంకొక అతను లేచి అడుగుతాడు. మీరే కదండి, మీకు ఏమైనా డౌట్ ఉంటే, మీకు ఏదైనా చెప్పాలనుకుంటే వచ్చి మైక్ దగ్గరికి వచ్చి చెప్పండి అన్నది మీరే కదా అని అడుగుతాడు అతను మళ్ళీ. సరేనండి, ఇవేవీ తెలియకుండా మీరు జడ్జిమెంట్ ఎలా ఇచ్చారు అని అడుగుతాడు. వాళ్ళు సంస్కృతంలో నాటిక వేస్తే మాకెలా తెలుస్తుందండి, వాళ్ళు వేసింది సంస్కృతం నాటిక అని జడ్జిల్లో ఒకడు మళ్ళీ కోపంగా అరుస్తాడు. ఈ స్టేజ్ పైన ఉన్నతను అసలు ఏమీ అర్థం కావట్లేదు అతనికి, కానీ ఓపిగ్గా ఉన్నాడు. సార్, అది అచ్చమైన తెలుగు సార్, సంస్కృతం కాదు. ఒకవేళ మీకు తెలియదు కాబట్టి తెలియదని చెప్పండి, అంతేకాని ఇంకో విధంగా చెప్పడానికి ప్రయత్నం చేయకండి, అది సంస్కృతం కాదు సార్, స్వచ్ఛమైన తెలుగు అన్నాడు అతను. ఇక ఈ వాదనంతా వింటున్న ఆ స్కూల్ ప్రిన్సిపాల్ టకటకటకటక పైకొచ్చి మైక్ తీసుకొని, దయచేసి ఇక్కడికి వచ్చిన కళాప్రియులు, పిల్లల తల్లిదండ్రులు అందరూ కూడా నన్ను క్షమించాలి. ఇతను నా మిత్రుడు. ఇంగ్లీష్ మీడియంకు ప్రైజు అని అనౌన్స్ చేయగానే ఇతను నా వైపు ఇలా చూశాడు. సరే, నాకు అర్థమైంది ఇతను ఎందుకు చూశాడు, ఏంటి అని అన్నాను. ఏంట్రా ఇది అన్నాడు అతను. సరే నువ్వు వెళ్ళి క్లాస్ తీసుకో అని నేనే పంపించాను. కానీ ఇక్కడ నాకు అర్థమైంది ఏమిటి అంటే, నిజానికి ఇక్కడ కింద కూర్చున్న జడ్జిలకు తెలుగు రాకపోవడం. కానీ నేను అనౌన్స్ చేస్తున్నాను, తెలుగు మీడియం పిల్లలదే ఫస్ట్ ప్రైజ్. చక్కటి నటనను కనబరిచారు. తెలుగును మర్చిపోతున్న ఈ రోజుల్లో తెలుగును పరిచయం చేశారు అందరికీ. అందుకనే బాగా నటించారు కూడా. వాళ్ళకంటే అన్ని లక్షణాలు వాళ్ళకు ఉన్నాయి కనుకనే వాళ్ళనే పూర్తిగా విజేతలుగా నేను ప్రకటిస్తున్నాను అని ఆ ప్రిన్సిపాల్ చెప్తారు. వెంటనే చప్పట్లు మారుమోగిపోతాయి. తెలుగును మర్చిపోతున్న తల్లిదండ్రులను, ఉపాధ్యాయులకు ఈ పిల్లలు ఒక చక్కటి గుణపాఠం లాంటి నాటికతో తెలుగు గొప్పదనం గురించి వివరించి చెప్పిన ఈ పిల్లలకి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. ర్యాంకుల మాయలో బతుకుతున్న నాలాంటి స్కూల్ యజమానులకు ఈ పిల్లలు చేసిన తెలుగు నేర్చుకో నాటిక చూసిన తరువాత నన్ను ఈ పిల్లలందరూ చంపదెబ్బ కొట్టినట్లుంది. పిల్లలు తప్పు చేస్తే ఉపాధ్యాయుడు శిక్షిస్తాడు. మరి ఉపాధ్యాయుడు తప్పు చేస్తే చిన్న పిల్లలు కనుక వాళ్ళు మనల్ని శిక్షించలేరు. కానీ మన సంస్కృతి సాంప్రదాయాలకు నేను చేస్తున్న తప్పేమిటో ఈ చిన్న పిల్లలు నాకు తెలియజేశారు. అందుకే ఈ సంవత్సరం నుంచి ఇంగ్లీష్ మీడియం స్కూల్ను తెలుగు మీడియంగా మార్చేస్తున్నాను అని ప్రకటించాడు ఆ ప్రిన్సిపల్. అలాగే సంస్కృతం సబ్జెక్టును కూడా పూర్తి స్థాయిలో ప్రోత్సహిస్తాను అని నేను మీకు మాటిస్తున్నాను అని స్టేజ్ పైన ఆ ప్రిన్సిపల్ చెప్పడంతో అక్కడికి వచ్చిన చాలా మంది పెద్దలు వాళ్ళ సంతోషానికి అవధులు లేవు అని చెప్తే మీరు నమ్ముతారో లేదో. ఎందుకంటే తెలుగును దాదాపు మనం మర్చిపోతున్నాం. సరళమైన భాష మాట్లాడుతున్నాం, కానీ మన స్వచ్ఛమైన తెలుగును మనం మాట్లాడలేదు. సరళమైన భాష మాట్లాడుతున్నాం, స్వచ్ఛమైన తెలుగును మాట్లాడే ప్రయత్నం చేయండి, నేర్చుకునే ప్రయత్నం చేయండి. మీరు అనుకోవచ్చు, ఆ వసంత ఋతువు అంట, ఆ హేమంత ఋతువు అంట, ఆ శరద్ ఋతువు అంట, రెండు పక్షాలంట, తిదంట. అవునండి, తప్పేముందండి. ఈ రోజు రేపు ఇంగ్లీష్ వాడు పెట్టిన భిక్షతో, ఇంగ్లీష్ వాడు పెట్టిన భిక్ష అది నిజం చెప్పాలంటే ఇంగ్లీష్ వాడు పెట్టిన భిక్షతో జనవరి ఒకటి, ఫిబ్రవరి ఒకటి ఇలా చెప్తున్నాం. జనవరి అనేది మన లెక్క కాదు, మన మాసం వేరు, మన ఋతువు వేరు, మన తిథి వేరు. మీరు క్యాలెండర్లో చూడండి, ఇప్పటికి కూడా జనవరి ఒకటో తేదీ ఓకే, ఆ ఒకటో తేదీ పక్కన ఖచ్చితంగా తిథి రాసి పెట్టి ఉంటుంది. విధియో తదియో షష్ఠో సప్తమో అష్టమో ఏదో ఒకటి ఖచ్చితంగా రాసి ఉంటుంది. అదే మన తెలుగు, అదే మన రోజు. ఇప్పుడు ఇది విశ్వావసునామ సంవత్సరం, చైత్రమాసం, కొత్త సంవత్సరం. ఈ రోజు ఏం రోజు అంటే రెండో తేదీ మంగళవారం. నేను వాటిని తప్పు పట్టడం లేదు, కానీ మన పూర్వీకులు మనకు అందించిన అటువంటి భాషను మనం మర్చిపోతున్నాం పూర్తిగా. ఇప్పటికే దాదాపు సెవెంటీ పర్సెంట్ మర్చిపోయాం, ఇక మిగిలింది థర్టీ పర్సెంట్. కనీసం ఆ థర్టీ పర్సెంట్లోనైనా కూడా పిల్లలకి ఒక టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ కొంచెం పెంచండి, నేర్చుకోమని నేర్పించే ప్రయత్నం చేయండి. సో నా సోది ఇంతవరకు విన్నందుకు మీకు ధన్యవాదాలు చెప్తున్నాను. నేను మొదలుపెట్టింది ఉగాది పండగ స్పెషల్ గురించి, ఉగాది పండగ ఏదైనా చెప్దాము అనే ఒక ఆలోచనతో మొదలుపెట్టాను. కానీ అనుకోకోకుండా అదేదో బుద్ధి వంకర అంటారు చూడండి, వాస్తవంగా నాకు తెలుగు అన్నా సంస్కృతం అన్నా అమితమైన గౌరవం, ప్రేమ ఉన్నాయి. కాబట్టి నేను చెప్పే ఏ వీడియోలో అయినా కూడా ప్రకృతి గురించి, తెలుగు గురించి ఖచ్చితంగా అందులో ఒక రెండు పాయింట్లు అయినా వివరించి చెప్తాను. ఇప్పుడు ఎందుకో కొద్దిగా పూనకం వచ్చినట్టుగా కొంచెం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి ఇవన్నీ నాకు పూర్తి వస్తాయి అని నేను చెప్పడం లేదు. కొద్దిగా వస్తాయి, కొన్ని తెలుసు, ఇంకొన్ని ఈ తిథులు, మాసాలు, ఋతువులు ఇవన్నీ కూడా మనం చిన్నప్పుడు చదువుకున్నవే. కానీ కొంతమంది గుర్తుండవు, కొంతమంది గుర్తుంటాయి. నాకైతే గుర్తున్నాయి, అదే సంతోషం. So thank you very much. ఒకవేళ మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఇంకొంతమందికి షేర్ చేయండి, లేదంటే ఇది సోది అనుకొని వదిలేసేయండి. Thank you. Me Das.